నా పేరు పెరుగు విజయవర్ధన్ రెడ్డి. నేను గీతాంజలి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అని నావి కర్నూలు నగరంలో ఉన్నాయి. నేను దాని చైర్మన్. సో ఈరోజు ఈ మన దినపత్రిక సంబంధంగా ఒక క్యాలెండర్ ఆవిష్కరించినాను. ఆ సందర్భంగా చాలా సంతోషపడుతున్నాను నేను. అలాగే మన చీఫ్ ఎడిటర్ రామోజీ గారికి కృతజ్ఞతలు. విషయం ఏంటంటే, ఈ పత్రిక అనేది చాలా సమాజానికి ఒక విలువైన ఒక ఆయుధంలాగా ఉంటుంది. ఏంటంటే అది ఖచ్చితంగా ప్రజలకు, ప్రభుత్వాలకు ఖచ్చితంగా ఒక వారధిలాగా పనిచేయాలి. మీరు ఏం రాసినా కానీ నేను కోరేది ఏమంటే, ఒక నిక్కచ్చిగా నిజమైన వార్తనే రాయండి. అది నిప్పులాగా అందరికీ ఒక షాక్ లాగా ఉండాలి, తప్పు లేదన్న ఉంటే అలాంటి వార్తలనే రాయండి. వార్త రాసే ముందర కూడా ప్రతి ఒక్కరు మీరు విచారణ కోరి మీరు రాయాలి. కానీ ఈ మధ్య ఏమంటే ఎవరు చెప్పినా రాసి పాడేస్తున్నారు. దయచేసి అవి కాకుండా మీరు ఏది జరిగినా కానీ, ఎవరైనా కంప్లైంట్ ఏదైనా చెప్పినా కానీ, ప్రభుత్వ ఉద్యోగుల మీద కావచ్చు, యాజమాన్య కాలేజ్ యాజమాన్యాల మీద కావచ్చు, ఇతరత్ర ఏదైనా కావచ్చు, మీరు విచారించి రాయండి, దాని తప్పు లేదు. నిజంగా వార్తలు తెలుసుకోవడం వల్ల మీ ద్వారానే తెలుసుకుంటున్నాం కానీ అన్నీ మేము తెలుసుకోలేం కదా.